ఏమమ్మా అంత డల్గా ఉన్నావు?
నా ఫోన్ పోయింది సార్.
ఫోన్ పోయిందా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమ్మా.
కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ ముందు నా స్కూటీ పోయింది.
ఫోను పోయింది, ఫోన్తో పాటు స్కూటీ కూడా పోయిందా? బాధపడకలే అక్క, ఆ దేవుడే ఉన్నాడులే.
నా కష్టాలు దేవుడికి చెప్పుకుందామని గుడికి వెళ్తే అక్కడ నా చెప్పులు పోయాయి.
హే సలీం, నువ్వు తుడుస్తున్నావేంటి?
అంటే మా ఆవిడ ఊరెళ్ళింది, అందుకే నేను తుడుస్తున్నాను. మన ఇల్లు అన్నాక మనం తుడుచుకోవాలి కదా.
ఏంటి ఇల్లు గుమ్మాలు తొడ్డం అయిపోతే తొందరగా రండి, అంట్లు తోమాలి.
తలుపు దగ్గర ఇటుక రాయి తీసుకుని నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని ఆ ఇటుక రాయి పెట్టి నా గుండెల మీద కొట్టడం ప్రారంభించారు. ఎప్పుడైతే ఇటుక రాయి పెట్టి గుండెల మీద గుద్దుతున్నారు, పైన చర్మం మొత్తం పగిలిపోయి రక్తం కారిపోతుంది. పది దెబ్బల వరకు భయంకరమైన బాధ, తట్టుకోలేనంత బాధ, విపరీతంగా వచ్చే చర్మం అంతా పగిలిపోతుంది, రక్తం కారిపోతుంది, విరిగి ఎలా పడిపోతుందో అలా నేను బోర్లాగా పడిపోయాను. ఎప్పుడైతే నేను బోర్లాగా పడిపోయానో ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక్క దెబ్బ వేశారంటే అది వేయడం వేయడమే, వెన్ను పోసుకు అడ్డంగా దిగిపోయింది గోడలు.
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోపపడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
ఆమె సూసైడ్ చేసుకున్న విషయం తెలుసా?
చెప్పలేడు.
చెప్పాడా? చెప్పలేదా?
చెప్పిండు.
ఏమని చెప్పాడు?
నాకేం తెలియదు, నాకేం తెలియదు.
రాలగొడతా నవ్వావంటే.
మీ ఆయనకి పట్టొస్తుంది కదా, నీకేం బాధ లేదా?
మా ఆయనకి పట్ట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటే పైన పట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడతావేంటే?
ఆ రెండు రావడం వల్ల మా ఆయన ఏ గుంట చూడదు, నేను ఇంకా చాలా హ్యాపీ.
కల్కి సినిమా హైటెక్ సినిమా, అందరికి అర్థం కాదు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చూడాల్సిన సినిమా. డిగ్రీ సరిపోదు, టెక్నికల్ మొత్తం సాఫ్ట్వేర్ చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఇందులో బుజ్జి ఉంది కదా, ఆ బుజ్జి కోసం పోతే బజ్జిని తయారు చేస్తారు మన వాళ్ళు.
అందరూ ఇక్కడ ఏదో సాధించడానికి వచ్చాము, ఇక్కడ గిన్నెలు కడగడానికి ఎవరు రాలేదు. అది మన పని అని చేస్తున్నాము.
మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.